తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునేవారు కొందరైతే, ఏ తప్పు చేయకపోయినా మాట్లాడలేక మౌనంగా ఉండేవాళ్లు మరికొందరు. నమ్మకం అనేది చాలా విలువైనది. ఒక్కసారి నువ్వు ఆ నమ్మకాన్ని ముక్కలు చేసి, ద్రోహం చేసి వెళ్ళిపోయావంటే నా జీవితంలో ఎప్పటికీ ఎవ్వరూ నమ్మలేరు. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గుర్తించకపోవచ్చు, మన బాధను ఎవరూ గమనించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరూ తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. లైఫ్లో కొన్నిసార్లు మనిషికి విలువనిస్తూ చులకనైపోవడం కన్నా పూర్తిగా వదిలేసి చెడోడిగా వాళ్ల దృష్టిలో మిగిలిపోవడం మంచిదేమో. మన కోసం తపించే వారిని వదులుకోకూడదు. మనల్ని కాదని తప్పించి తిరిగే వారి కోసం సమయాన్ని వృధా చేయకూడదు. కదిలే కాలాన్ని బట్టి మనిషి మారుతాడో లేదో తెలియదు, కానీ తగిలే గాయాలను బట్టి మాత్రం మనిషి ఖచ్చితంగా మారుతాడు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషులు మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మనవాళ్లు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. ఎవరైనా మీ ప్రతి మాటలో, పనిలో తప్పులు వెతుకుతున్నారంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేయాలని నిర్ణయించుకున్నట్లు. దక్కని వాటి కోసం దిక్కులు చూస్తూ దుఃఖంతో గడిపే కన్నా దక్కిన వాటితో దర్జాగా బ్రతకడంలోనే ఉంది అసలైన సంతోషం. ఎందుకంటే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలోనికి రేపు వెళ్ళొచ్చు, కానీ జరిగిపోయిన కాలాన్ని మాత్రం ఏమి చేసినా తిరిగి తెచ్చుకోలేము కదా. చదువుకుని నేర్చుకున్న అక్షరం, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయికి చేర్చుతాయి. ఒకటి గుర్తుపెట్టుకో, సాయం కోసం ఒకడి దగ్గర చేయి చాపితే ఆ రోజు నుంచి వాడు నిన్ను చులకనగా చూస్తాడు. అనుకూలంగా ఉన్నంతకాలం అందరికీ అయిన వాళ్లమే. వాస్తవాలు మాట్లాడితేనే పరాయి వాళ్లం, పగవాళ్లం అయిపోతాము. ఈ రోజుల్లో ఏ బంధము గొప్పది కాదు. మనతో అవసరాలు ఉన్నంతవరకే బంధాలైనా, బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే. ఈ రోజుల్లో తప్పు ఒకరి చేస్తే శిక్ష అనుభవించే వాళ్ళు ఇంకొకరు. తప్పు చేసేవాళ్లు సంతోషంగా తిరుగుతుంటే ఏ తప్పు చేయని వాళ్ళు బాధతో కుమిలిపోతున్నారు. మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రతి విషయం డబ్బుతో ముడి పెడుతున్నాడు. అందుకేనేమో మనిషి జీవితం యొక్క మాధుర్యాన్ని ఎప్పుడో మర్చిపోయాడు. బాధలు సొంతము కాదు, సంతోషము శాశ్వతము కాదు. కాబట్టి బాధ వచ్చిందని కృంగిపోవద్దు, సంతోషంగా ఉన్నావని పొంగిపోవద్దు. ఎప్పుడూ నిశ్చలంగా ఉండు.